మోకాళ్ళలో గుజ్జును రప్పించే mahabeera విత్తనాల చెట్టును చూపించమని చాలామంది అడగటం జరిగింది. ఈరోజు మీ అందరికీ ఈ చెట్టును చూపించి దాని గురించి పూర్తి సమాచారం ఇవ్వబోతున్నాం. చాలామంది మోకాళ్ళ నొప్పులకు ఈ విత్తనాలను ఆయుర్వేదిక్ షాపుల్లో కొంటున్నాం, కానీ ఈ చెట్టును చూడలేదు అంటున్నారు. అందుకే ఈరోజు ఈ చెట్టును చూపిస్తున్నాం. mahabeera చెట్టుకు చాలా పేర్లు ఉన్నాయి. mahabeera చెట్టును మహావీర తులసి లేదా సీమ తులసి లేదా శీర్ణ తులసి లేదా గంగ తులసి లేదా కొండ తులసి లేదా అడవి తులసి లేదా గంధ తులసి అని ప్రాంతాన్ని బట్టి వివిధ విధాలుగా పిలుస్తారు. ఈ చెట్టు నుండి ఒక విధమైన సువాసన వస్తుంది. ఇవి మన ఆంధ్ర, తెలంగాణ ప్రాంతాల్లో ఎక్కడైనా లక్షల సంఖ్యలో కనిపిస్తాయి. ఇవి రోడ్లకు ఇరువైపులా బాగా కనిపిస్తాయి. పొలాల డొంకల వెంట, పల్లెటూర్లలో మరియు పట్టణాల్లో ఈ మొక్కలు లక్షల్లో కనిపిస్తాయి. దాదాపు ఈ మొక్క దొరకని ప్రదేశం అంటూ ఉండదు. ఇది తులసి జాతికి చెందిన మొక్క. mahabeera చెట్టు పుష్పించే మొక్కలలో లామియేసి కుటుంబానికి చెందినది. దీని వృక్షశాస్త్రీయ నామం హిప్టిస్ శావియోలెన్స్ అంటారు. ఈ చెట్టుకు ఆకులు కొంచెం బారుగా తులసి ఆకులను పోలి ఉంటాయి. కాకపోతే కొంచెం పెద్దగా ఉంటాయి. ఈ చెట్టుకు గుత్తుగా కప్పు ఆకారంలో చిన్న చిన్న సంచుల వలె ఉంటాయి. ఇందులో ఒక్కో దాంట్లో 2 విత్తనాలు ఉంటాయి. ఇవే mahabeera విత్తనాలు. mahabeera విత్తనాలను బయటకు తీస్తాం, మీరే గమనించండి.
ఈ విత్తనాలు అరిగిపోయిన మోకాలలో తిరిగి గుజ్జును రప్పించగలవు. అంతటి శక్తి ఈ మొక్కలోని గింజలకు ఉంటుంది. ఈ విత్తనాలలో vitamin B1, vitamin B2, vitamin B3, calcium, iron, copper, zinc లాంటి ఎన్నో విలువైన పోషకాలు ఉంటాయి. ఈ విత్తనాలను నీటిలో వేస్తే సబ్జా గింజల మాదిరి తెల్లగా ఉబ్బుతాయి. కానీ ఈ గింజలకు జిగురు లాంటి పదార్థం ఉంటుంది. ఇదే మోకాలలో గుజ్జును రప్పిస్తుంది. ఈ విత్తనాలను ఒక స్పూన్ గ్లాస్ నీటిలో వేసుకొని రాత్రంతా నాననిచ్చి ఉదయం దంతాలు తోమగానే పరగడుపున తాగాలి. ఇలా తాగుతుంటే క్రమంగా మోకాలలో గుజ్జు పట్టేలా చేస్తుంది. ఈ విధంగా రోజూ తాగుతుంటే మోకాలలో గుజ్జు పట్టి మోకాల నొప్పులు తగ్గుతాయి. ఈ విధంగా 3 నెలలు తాగితే చాలు, మార్పును మీరే గమనిస్తారు. అంతేకాదు, ఇలా తాగటం వల్ల నడుము నొప్పిని కూడా తగ్గిస్తుంది. ఎవరైతే నడుము నొప్పితో బాధపడుతున్నారో అలాంటి వారు ఈ విధంగా పరగడుపున తాగితే నడుము నొప్పి తగ్గిపోతుంది. ఇలా తాగటం వల్ల మోకాలలో గుజ్జు పట్టడమే కాదు, మన శరీరంలో అధిక వేడిని బయటకు పంపి మన శరీరానికి చలువని కలిగిస్తుంది. ఈ విధంగా తాగుతుంటే జాయింట్ పెయిన్స్ కూడా పోతాయి. అధిక బరువుతో ఎవరైతే బాధపడుతున్నారో అలాంటి వారు కూడా ఇలా తాగటం వల్ల వారి ఒంట్లో కొవ్వును కరిగించి బరువు తగ్గేలా చేస్తుంది. అంతేకాదు, క్యాన్సర్ను తగ్గించే శక్తి కూడా ఈ విత్తనాలకు ఉంది. ఇలా తాగటం వల్ల శరీరంలోని క్యాన్సర్ కణాలపై పోరాడుతుంది. క్యాన్సర్ మన శరీరాన్ని దరిచేరకుండా కాపాడుతుంది. తలనొప్పి వచ్చినప్పుడు వీటి ఆకులను పేస్ట్లా చేసి దీనిని నుదిటి భాగంలో అప్లై చేస్తే తలనొప్పి వెంటనే తగ్గుతుంది. కడుపు నొప్పి సమయంలో వీటి ఆకుల రసం స్పూన్ తీసి ఇందులో స్పూన్ నిమ్మరసం కలిపి తీసుకుంటే కడుపు నొప్పి వెంటనే తగ్గిపోతుంది. వీటి ఆకుల రసాన్ని పాముకాటు విషం విరుగుడులో వాడతారు. కాళ్ల పగుళ్లపై వీటి ఆకుల రసాన్ని అప్లై చేస్తుంటే కాళ్ల పగుళ్లు పోయి పాదాలు నాజూగ్గా అవుతాయి. గాయాలు పుండ్లపై వీటి ఆకులను నలిపి ఆ రసాన్ని పిండితే త్వరగా మానిపోతాయి. వీటి ఆకుల డికాషన్ చర్మ వ్యాధులను నయం చేస్తుంది. వీటి ఆకుల డికాషన్తో కడిగితే గజ్జి, తామర, దురద లాంటివి నయమవుతాయి. కాబట్టి mahabeera విత్తనాలు ఈ చెట్టు నుండే లభిస్తాయి. ఇది తులసి జాతికి చెందిన చెట్టు. ఈ చెట్టు విత్తనాల వల్ల, ఈ చెట్టు వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. కానీ చాలామంది ఈ చెట్లను పనికిరాని పిచ్చి చెట్లుగా భావిస్తారు. ఈ చెట్టు వల్ల మనకు ఇన్ని ఉపయోగాలు ఉన్నాయి.